ఫ్రెండ్స్ హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్. ఇంక చాలా రోజులైంది కదా, ఒక వారం పైననే అయిందనమాట. సో వీడియోస్ పోస్ట్ చేయక, సో చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు పాత వీడియోలకే. సో అందరికీ సారీ అబ్బాయి ఏమనుకోకండి, కొంచెం ఈ పండుగ హడావిడిలో పడి కొంచెం మిస్ అయ్యాను అనమాట. నేనే కొంచెం కాన్సన్ట్రేట్గా లేను. ఫోన్ వచ్చిందా?
ఫోన్ మాట్లాడతాను.
మాట్లాడరు.
హలో,
సో కాబట్టి కొంచెం వీడియోస్ లేట్ అయ్యాయి, ఏమనుకోకండి దయచేసి. సో కొంచెం నాకు మధ్యలో కూడా కొంచెం నాకు కొంచెం హెల్త్ ఇది వచ్చిందనమాట, ఒక 4-3 డేస్.
నంబర్ చెప్పున్నా?
సో ఇంక అందులో ఈ పండగ కదా, ఇంకా కొంచెం అలా అయిందనమాట.
70.
సో ఏమనుకోకండి ఎవరైతే, ఓకేనా. మా ప్రవీణ్ ఫోన్ మాట్లాడేసి అయితే మనమైతే మాట్లాడేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా పొద్దున్నే అయితే ప్రశస్త వాళ్ళు అయితే స్కూల్కి అయితే పోయినారనమాట. ఇంకా రేపు తంతే స్కూల్ ఉండేది వాళ్ళకి. ఎల్లుండి నుంచి అయితే హాలిడేస్ అయితే సంక్రాంతి హాలిడేస్ అయితే ఇస్తున్నారు. ఇంకా ప్రశస్త వాళ్ళు ప్రిన్సిపల్ మేడం అయితే ఫోన్ చేసింది, మీ పాపకి బుక్స్ కొనుక్కోవాలి చూడండి, రేపు నుంచి రేపు వరకే బడి స్కూల్ ఉండేది, ఎల్లుండి నుంచి హాలిడేస్ ఉంటాయని ఫోన్ చేసి చెప్పింది అనమాట. ఇంకా ప్రిన్సీ స్కూల్ దగ్గరికి అయితే పోయి అయితే బుక్స్ అయితే కొనాలా. ఇంకా ప్రశస్త ప్రిన్సీ ఒకటే కలపరిస్తున్నారనమాట వాళ్ళు పెద్దత్తని, అత్త ఎప్పుడు వస్తుంది అత్త ఎప్పుడు వస్తుంది అని. వాళ్ళతో పాటు ఇంకా మా విటోరంశనం కూడా సంక్రాంతి హాలిడేస్ ఇస్తే తాను కూడా వస్తానని చెప్పింది. ఇంకా ఈలోపు అయితే నేనైతే అత్రాసాలు చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నాను. ఇంకా మామూలు స్టోర్ బియ్యంతో కూడా చేయొచ్చు, కొర్ర బియ్యంతో చేద్దామని నేను అనుకుంటున్నాను. అంగడికి అయితే పోయి కొర్ర బియ్యము బెల్లం అవన్నీ అయితే తీసుకొని వచ్చి ఇంకా బియ్యం అయితే నానబెడతాను. మా ప్రహర్షిత అయితే ఇంకా నాకు ప్రైజ్ ప్రిన్స్ అమ్మ లేచిందేమో చెప్పింది అనమాట. అమ్మాగా తను అట్లా తల దగ్గర పెట్టుకొని, అమ్మాగా ఇవి బుక్స్ కంటే చూడమా మా మేడం రాసిచ్చేదే, ఎంతో కట్టాలంటే నాకు కూడా తెలియదు చూడని చెప్పింది అనమాట.
అంటే ఈ మాట చెప్పడానికి కూడా రాదనమాట పిల్లలకి. సో చిన్నగా అట్ట పేపర్ మీద రాసి పంపిస్తారనమాట వాళ్ళ క్లాస్ టీచర్స్.
ప్రిన్సెస్ చెప్పిందో లేదా అని వాళ్ళ మేడం మళ్ళీ నా ఫోన్కి అయితే కాల్ చేసింది అనమాట ఇప్పుడే. ఇంకా సర్లే మేడం మధ్యాహ్నంకి వస్తామని చెప్పాను. ఇంకా నేను తొందర అయితే పోయి కొర్ర బియ్యం అయితే తెచ్చి మా చిన్నత్త దగ్గర అయితే పాకం అయితే రెడీ చేయించుకుంటాను. ఎందుకంటే
స్వీట్ చేయడానికి చూడండి అత్రాసులు అంటారు కొంతమంది, అరిసెలు
మా సైడ్ అత్రాసాలు అంటారు, కొంతమంది అరిసెలు అని అంటారు. మా సైడ్ అనేది ఎక్కువ అత్రాసాలే అంటారు, గారిగులు అని కూడా అంటారు అనమాట. ఇంకా ఈరోజు అయితే అత్రాసాలు పాకం అయితే పట్టుకోవాలా. ఇంకా నాకు కొంచెం పాకంలో ఏదైనా మిస్టేక్ జరిగితే రావన్నమాట. అందుకనేసి రాని పని పెద్దల్ని అడగల్లా.
అంత ఫెయిల్ అయిపోతుంది.
అందుకనేసి మా అత్తనైతే అడిగి ఇంకా పాకం అయితే రెడీ చేసి సాయంత్రం కానీ రాత్రి కానీ ఇంకా అత్రసాలు అయితే చేస్తాను. ఇంకా కజ్జికాయలు చేసుకోవచ్చు చేయడానికి అన్నీ తెచ్చాను. ఒకరితో చేసే పని కాదు అది, ముగ్గురు కూర్చుంటే ఒకరు ఆకలి దిక్కి ఒకరు బాగా పిండి పెడితే ఒకరు కాల్చేకుంటే సరిపోతుంది. అందుకనేసే ఇంకా మా చిన్నమ్మ వచ్చినాక కజ్జికాయలు చేస్తాను. రాకుండా ముందు అయితే ఇంకా అంగడికి అయితే పోయి ఇప్పుడు బియ్యం అయితే తీసుకొచ్చి మా చిన్నమ్మ వచ్చే లోపల అయితే అత్రసాలు చేస్తాను. వచ్చిన తర్వాత కజ్జికాయలు చేస్తాను.
అవి ఎవరు ఉన్న ఇంట్లో అయిపోయినాయి అవి.
రోజు నిజంగా ఇన్ని పెట్టారనమాట మా ఇంటి పక్కల వాళ్ళు చేసుకుని ఉంటే నేను అది ఏంటిదంటారు, కొబ్బరి దురిమేది ఉంటుంది కదా మా యొక్క
ఐరా
యాటికి పెద్ద నాయన అని అడుగుతుంది చూడు.
అంగడికి వస్తావా? వద్దులే, సరుకు దండుగుండదు, మీరు ఎక్కలేరు.
తినేకి తీసుకొస్తాంలే, తినేకి తీసుకొస్తాము, ఈడే ఉండండి.
మీ పెద్దమ్మ ఏమో చేస్తుందంట అది గారెలు.
నా పేరు ఏమైనా చెప్పు, నా పేరు ఏం చెప్పు. పేమి అమ్మ పెద్ద నాయన అంటది. ఈ బండి మీద ఎవరైనా ముట్టుకుంటే చాలు, మాది పెద్ద నాయన బండి ఎక్కాడే వాడు రానని అంటది.
కంప్లైంట్లు కంప్లైంట్లు. ఓకే, వెళ్ళి ఏమో సరుకులతో తెచ్చుకున్నాను ప్రేమిల. సో ఇటువరకు రాకముందు కొన్ని ఏమైనా చేసి పెడతానని చెప్తుంది మా ఇటువరకు. మరి ఎప్పుడో 2 పండుగలు మిస్ అయింది.
రేపు శనివారం పోయి నువ్వు తోలుకొని రా ఇంకా.
సో చాలా అంతే ఫిక్సా?
అంతే, ఇంకా ఏమనేది లేదు. ఎంతమంది ఆడపిల్లలు అందరూ వచ్చి మా చిన్నమ్మ రాలేదు ఈ పండగకి, పెద్ద పండగలు కదా.
మామూలుగా కొన్ని పరిస్థితులు మనం అర్థం చేసుకోవాలా, వాళ్ళు అర్థం చేసుకోవాలా. ఈసారి పక్కా తోలుకొచ్చేద్దాం. ఓకే దయకు మరి
పోదాంపా. ఈడొక కుక్క పిల్ల వచ్చా నీకే.
ఏమన్నా పని ఉంటే కదా తినడమే, వేరే పని లేదు. ఇదిగో పెట్టేసుకో ఇంట్లో.
నువ్వు కిందకి ఎక్కమ్మ, యా కింద పడనంట. నీ సక్కకి
నిస్సక్క కూడా వస్తుంది లేడా, అందరు ఇంట్లోనే ఉన్నారు.
వచ్చా.
ఇంకేం ఇంకా
ఉద్ది వేళ్ళు కూడా ఉన్నాయి. ఆమా ఆడిచించిస్తాం పైన పండు లోపల పండు.
అల్ల లోపల పోండి మా.
కొర్రబియ్యం లేకుండే రెండు అంగిట్లో అడిగితే మాత్రం రెండు అంగిట్లో లేకుండే.
ఎన్నూరులో అయితే దొరుకుతారా, ఇక్కడ దొరకవు.
ఇంకా బెల్లం అయితే తీసుకొని వస్తే. ఇంకా నేనైతే దోశలకైతే బియ్యం నానబెడతాను. మా అత్త కూడా కొర్రలు తీసుకొచ్చింది.
నానబెడితే
ఇంకా దోశలకైతే నానబెడతాను. ప్రశస్త వాళ్ళు ఒకటే దోశలు చేయమా దోశలు చేయమా అని అంటున్నారు అనమాట. అందుకనేసి ఇంకా పిల్లల కోసం అయితే ఇంకా రేపు పొద్దున్నే దోశలు అయితే చేయాలి. అందుకనేసి బియ్యము ఉద్దిబెల్లు అయితే నానబెడుతున్నాను. ప్రైజీ హాయ్ చెప్పు ఒకసారి. హాయ్ ప్రైజ్. మా అత్త అయితే కొర్ర బియ్యం అయితే తీసుకొచ్చింది చూడండి.
ఆడ వాళ్ళు చేనులో వేసుకుని ఉండ్రి, వాళ్ళు వేసుకుంటారు అన్నమాట. చిన్నానికి షుగర్ లేని దానికి చేనులో పట్టించుకొని పెట్టుకుంటారు అన్నమాట. గిన్నె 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 పోసుకుంటారు. అడిగితే అత్రాసాలు చేసుకుంటాను. అంగే చీర కొర బియ్యం పెట్టంగా వరి బియ్యం పెడతానంటే ఇటు బదులు వరి బియ్యం పెట్టొస్తాను.
ఎంత బాగా పెట్టిరా అయితే ఉండాలి నిజమంటే.
దానికి ఇవి కొంచెం చెరిగి నానబోసుకుంటే
ఇప్పుడే ఇంకా చూద్దాము. చాలా మంది అయితే అత్రసాలు పాకం రెడీ చేసి అమ్ముతారు కదా, అదే తీసుకొచ్చుకుంటున్నారు. అందుకనేసి మాకు కొర్ర బియ్యం దొరకలేదు. ఇంకా అంగిట్లో అడిగితే పాకమే తీసుకుంటున్నారమ్మా.
అంగిట్లా ఇప్పుడు పాక తెస్తాను.
ఎవరు చేస్తుంటారు?
తక్కువ కొర్ర బియ్యము అడిగేది, అందుకనేసి తెచ్చలేమంటే ఇంకా మా అత్త నేను పోయి అడిగొస్తానని తీసుకొని వచ్చేది.
వాళ్ళు చేనులో వేసిండ్రు అనమాట. వేసింటే
కొర్ర బియ్యంతో చేస్తే బాగా టేస్ట్ ఉంటుంది, అందుకనేసి.
సరే వరి బియ్యం పెడతానమ్మా, సరే కొర్ర బియ్యం పెట్టండి ఇంకా నా మనరాలు అత్రసాలు అంటారు చేస్తానంటే.
కుస ప్రశస్తారా
హాయ్.
ఇవి ఏమేమి నేర్చుకుంటే ఈరోజు స్కూల్లో చెప్పు ప్రిన్సే. చెప్పు ఏమేమి నేర్చుకుంటావు చెప్పు. అల్లరికేనా?
ఏబిసిడీలు, ఆలు,
ఆ? ఆ?
ఎటు నుంచి ఇస్తాను అందుకని తుంచుకొని తుంచుకొని
ఆ మాటలు నన్ను అంటే అంటే
అంతేనా? ప్రశస్తకి ఏం నేర్చుకున్నావు చెప్పు.
అన్నీ రాస్తారు.
nose,
ఏంది?
nose, next,
nose, next.
Safala, NOSC nose, NGST nest, NET net, NURSC nuts, ORANGE orange, OX ox, OWL owl, ONION onion. ఏడండి.
సర్లేమని అందరు గుర్తు పెట్టుకొని చెప్తాను.
అరే చెప్పిన 10 విషయాల్లో అట్లీస్ట్ ఒక 7 కరెక్ట్గా ఉన్నాయిరా.
PARROT
OT parrot అంటే ఏమి?
parrot అంటే అంటే చిలుక.
రామచిలుక.
అంటే ఇంగ్లీష్లో నా చెప్తుంది, తెలుగు నేర్చుకోవాలని.
ఇంగ్లీష్లోనే కాదు తెలుగులో కూడా నేర్చుకోవాలా. నువ్వేం నేర్చుకున్నావు చెప్పు.
చిట్టి చిలకమ్మ చెప్తుంది.
ఆగు.
చిలకమ్మ అమ్మకచ్చిందా, తోటకైతావా, వన్నీ తెస్తావా, కూతోబెట్టావా,
ఇంకా
గుట్ట మింగాల. నేను చెప్తాను ఇది.
చెప్పు,
తిట్టి తిలకమ్మ,
చిట్టి చిలకమ్మ అంగన్వాడి పోయే వాళ్ళు చెప్పాలా, నువ్వు ఇంగ్లీష్ మీడియం స్కూల్ పోతున్నా ఏళ్ళు దీని నోట్లో
చిన్నప్పుడు
తిట్టి తిలకమ్మ,
ఏ రోజు చెప్పు.
చెప్పురా.
చిట్టి చిట్టి మిరియాలు చెప్పు.
వేరే చెప్పురా.
తిట్టి తిట్టి బిర్యాలు చెట్టు కింద పోతి బుట్ట మన్ను తెచ్చి బొమ్మారిల్లు కట్టి అల్లవారి ఇంటికి తల్లగు పోతే అల్లవారి కుక్క ఓ బొమ్మన్నది, నా కాళ్ళ కద్దెలు గల్ గల్ మన్నది, టంకలో పాప కెట్టలో పాము, టంకలో పాప కేరకర మన్నది, బుట్టలో పాము మన్నది.
సంకలో పాప. ఇంతేగాని ఏబిసిడీలు చెప్పరారా?
1 2 ABCD correct చెప్తుంది కానీ రాయనికి రాదా పాపకి.
నాకు వచ్చు.
ప్రశస్త కూడా ఇంగ్లీష్లో వస్తున్నా తెలుగు రావట్లేదు. ప్రశస్త ప్రతి దాన్ని తెలుగులో ఏమంటారు మ్యామ్ అని అడుగు.
తెలుగు నేర్చుకో ప్రశస్త, తెలుగు.
నీకు లైసెన్స్ లేదురా, నువ్వు మాట్లాడొద్దురా, నువ్వు మాట్లాడొద్దురా, నువ్వు మాట్లాడొద్దు.
ABCD చెప్పాలా?
అన్నీ వస్తావులే వాళ్ళకి.
అన్నీ వస్తావులే నీకు. నువ్వు ఓకే, నువ్వు ఓకే కనుక తెలుగు నేర్చుకో.
నేను చెప్తా.
ఏం చెప్తావు చెప్పు.
A B T D.
అరే ప్రతి ఒక్కరికి వస్తావా? వద్దురా మాకు కొత్త చెప్పు.
Small FC చెప్పే.
చెప్పురా, ఏం చెప్పాలా?
Small A small B.
ఏమో వాళ్ళ చదువు నీకే తెలియాలి, నాకు అర్థం కాదు కాబట్టి ఊరికి వింటాను అంతే.
నాకు యాపిల్ అంటే వచ్చు. యాపిల్ అంటే
ఇంకా మా ఇంట్లోకి వచ్చేసి ఇంకా గుగ్గుళ్ళు, ఇంకా జొన్న రొట్టి, కంద గుగ్గుళ్ళు, కొందు గుగ్గుళ్ళు,
ఏంది గుగ్గిళ్ళు అంటే క్లారిటీ చెప్పు. కొంద కాదు, కందు గుగ్గిళ్ళు, గుగ్గిళ్ళు.
కంద గుగ్గుళ్ళు లేండి గుగ్గిళ్ళు చాలా సంక్రాంతికి చేస్తారు, శివరాత్రికి జాగారం ఉంటుంది కదా ఆ రోజు కూడా చేస్తారు.
యాక్చువల్ సంక్రాంతి చేస్తారా గుగ్గిళ్ళు? చేస్తారు.
కానీ మేము ఒక అవ్వ పెట్టిండు అనమాట, చేనులోని ఇట్లు పోతుంటే మా అత్తకి పెట్టింటే మా అత్త ఈరోజు ఉడకబెట్టి మధ్యాహ్నం 3 గంటల నుంచి స్టార్ట్ చేసింది అనమాట.
రెడీ.
ఉడకబెట్టి సాయంత్రం అయితే తాలింపు అయితే వేసి
రెడీ.
రేయ్ మీరు సైలెంట్గా ఉంటారా ఇట్లా అలర్ చేస్తారా చెప్పు నాకు. సైలెంట్.
ఇంకా అట్లే ఎసురు ఉంటుంది కదా, ఎసురుతోనైతే చారు కూడా చేసానే, గుగ్గులు చారు,
గుగ్గిళ్ళ చారు అనమాట. సో చాలా బాగుంటుంది గుగ్గిళ్ళ చారు. ఓకే నెక్స్ట్
అన్నము,
వైట్ రైస్.
ఇంకా రొట్టెలు.
ఏంది?
ఇది గుగ్గుళ్ళుగా, కంది గుగ్గుళ్ళు.
ఓకే
తిందాం రాండి అబ్బా.
ఫ్రెండ్స్ ఇగోండి జొన్న రొట్ట,
ఇంకా జొన్న రొట్టె
జొన్న రొట్ట గుగ్గిళ్ళు అండ్ అలాగే చారన్నం అనమాట మేము తింటున్నాము. సో ఫ్రెండ్స్ ఇంకా మా వాళ్ళైతే సీరియల్ చూస్తూ గుండె నిండా గుడి గంటలు అనమాట. సో చూస్తూ ఇంకా తింటున్నాం అనమాట. ఇగోండి ప్రతిరోజు ఇదే, ఏమైనా కొడితేనేమో అంతా ఇంకా అల్లరి. పడకూడదు అట్లా, వాళ్ళ ఇష్టం, నాకు సంబంధం లేదు కానీ. సో మేమైతే తింటున్నాం అనమాట. ఇప్పుడు చెప్పిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కదా, సో మా ప్రమిళ చేసింది తింటున్నాము. సో తినిన తర్వాత అయితే మాట్లాడేద్దాము. సో చలి చాలా వస్తుంది. ఆ వాకలేసిన ప్రశస్త
ముందరకు వాకలేదు.
అసలు ఒక్క విండో ఓపెన్ చేసినా చల్లగా వస్తుంది అనమాట ఇంట్లోకి. సో మేమైతే తింటున్నాము. సో రన్ ఫ్రెష్ తిందామని అందరూ.
తిందాం రాండి ఫ్రెండ్స్, తింటున్నాము, తిందాం రండి.
అసలు మాట్లాడాలంటే కూడా వాయిస్ నేను బయటికి వెళ్ళి వచ్చాను కదా, ఇంకా బైక్ మీద వచ్చేపాటికి చలి అనిపిస్తుంది అనమాట. గుడ్ మార్నింగ్ రా.
అందరికీ గుడ్ మార్నింగ్.
ఏం వారం రా ఈరోజు?
ఈరోజా శుక్రవారము.
ఈరోజు శుక్రవారమా?
మరి ఈరోజు అంతే ప్రశస్త వాళ్ళ స్కూల్ ఉండేది.
ఓకే, మళ్ళీ ఈరోజు దోశలు ఎందుకే?
వాళ్ళు ఒకటే దోశలు చేయమా దోశలు చేయమా మా క్యారెట్ దోశలు కట్టంటే ఇంకా దోశలే చేస్తున్నాను ఈరోజు.
నేను గమనిస్తున్నా ఏంది పొద్దు ఏం వారం దోశలు చేస్తారు పంపేసాను, ఆదివారం అనుకున్నాను నేను.
అంటే మనం సండే చేసుకుంటాం కాబట్టి నువ్వు సండే అనుకుంటావా ఏమి కొంపదీసి?
అట్లనే అనుకుంటే మళ్ళీ
యాలే శుక్రవారం ఈరోజు.
మరి అవసరమా రా ఈరోజు?
ఇంకా ప్రశస్త వాళ్ళు అడిగారు కదా అనేసి ఇంకా చేస్తున్నాను.
ఏ రేపు చేస్తుంటే అవసరం అంటున్నా.
సండే చేయకూడదు, నీకు ఒక విషయం తెలుసో తెలియదు. ఇట్లాంటివి సండే పెట్టుకుంటే మనకి పిల్లలు ఉంటారు ఇంటి దగ్గర, చర్చి పోయేకి అంత వీలు కాదు. మామూలు టైమే చేయాల టిఫిన్ అనిపిస్తుంది నాకు. మరి ఓన్లీ దోశలు ఒకటేలేండి, ఎందుకంటే అవి చాలా టైం పడతాయి కదా వేసేకి, అందుకని.
ఇంకా ఎన్ని రోజులు అయ్యా దోశలు తిందాం తిందాం అనిపిస్తుంది. అది ఇంట్లో చేసుకుంటే మనస్ఫూర్తిగా తింటాం కదా అని ఇంకా ఇంట్లోనే చేస్తున్నాను ఈరోజు. తెచ్చుకుని నువ్వు ఒకటి రెండు తెచ్చుకుంటే తిన్నట్టు అనిపించదు, అందరు తింటే తిన్నట్లు అనిపిస్తుంది.
సో నేను ఎవరో దోశలు కట్టుకొని వచ్చుకున్నారంట వాళ్ళ క్యారేజ్ బాక్స్ మా ప్రశస్త వాళ్ళ స్కూల్లోన. సో అందుకోసం వచ్చి అడిగారంట ఇంటికి వచ్చి, అమ్మ దోశలు కట్టుకొచ్చుకుంటున్నారు అందరూ, దోశలు కట్టుకొచ్చుకుంటున్నారు అంటే
నిన్ను పొద్దునే చెప్పారే రేపు దోశలు చేయాలి చూడు మళ్ళీ, లేకుంటే స్కూల్కే వాళ్ళు చూడు అంటాం ప్రశస్త.
ఏమని, ఎన్నిసార్లు తిని తిని బోర్ కొట్టింది అనుకుంటా కానీ మా ప్రశస్త వాళ్ళకి మళ్ళీ రోజు ఎందుకు దోశలు తినాలనిపించిందంట. సో ఇంకా వాళ్ళ కోరిక మేరకు ప్రమీల రెడీ చేసింది. అలాగే కొంచెం స్వీట్స్ కూడా ఏదో చేస్తానని కాస్త రెడీ చేసి పెట్టుకుంది, అది కూడా ఆ విషయం కూడా అడుగుతాను కాసేపు. సో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ముందుగా ఇంకా ఈ చలికి లేవడమే కష్టమైంది కానీ మొత్తానికి లేచేసి హ్యాపీగా బ్లాగ్ మాట్లాడుతున్నాను.
కాదు
చాలా రోజులైంది.
మీతో గొడవ పడాలనిపిస్తున్నది కానీ మీరు మా దగ్గర లేరు ప్రమీల అని ఫోన్లో చెప్తున్నారు.
అవునబ్బా నిజంగా.
నిజంగా
సో ఎందుకంటే ఆ కామెంట్స్ కానీ వాట్సాప్లో మెసేజ్లు కానీ చాలా హ్యాపీ అనిపిస్తుంది కానీ భయం వేస్తుంది అనమాట. కానీ దగ్గర ఉందంటే మీతో గొడవ పడి ఎందుకు వీడియో చేస్తలేరు మీరు అని చెప్పేసి గొడవ పడాలని ఉంది కానీ కాకపోతే మీరు దూరంగా ఉన్నారు, కామెంట్ మాత్రమే పెడుతున్నామని అన్నారనమాట. సో నిజంగా చాలా హ్యాపీ అనిపించింది.
నిజంగా చాలా మంది అయితే పొద్దున్న మేము టిఫిన్ చేసి మేము జాబ్లకి వెళ్ళే టైం మీ వీడియోస్ టీవీకి వేసుకొని చూస్తాం ప్రమీల, మీతో గొడవ పడతాం చూడండి ఖచ్చితంగా మీ ఊరికే మా పని సీజన్ అంతా అయిపోయిన తర్వాత మీ సైడ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా గొడవ పడతాను చూడండి అని చెప్పింది అనమాట ఒక అక్క అయితే.
అంటే అంటే కొంచెం బాగా వీడియోస్ మన వీడియోస్ చూసే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు మంచిగా అట్లా కామెంట్ చేసి అలా అంటే కూడా నాకు హ్యాపీ అనిపిస్తుంది. సో నాకు ఇంకోటి ఫ్రెండ్స్, ఈ చెప్పాను కదా నిన్న ఈ పండగ హడావిడి కొంచెం నాకు కూడా హెల్త్ కొద్దిగా ఇదైనందుకు నేను డల్ అయిపోయినాను. సో ఓకేనా, కంటిన్యూ అయితే చేసేద్దాం. మళ్ళీ ఒకసారి మా వీడియో వస్తే మాకు బూస్టప్ అవుతుంది కానీ కొంచెం మంచి టైం చూసి అయితే తోలుకొచ్చేస్తాను తనని ఈరోజు రేపట్లోన.
ఈరోజు ఫోన్ చెయ్యి,
ఈరోజు కాల్ చేసి మాట్లాడి పక్కా వస్తున్నా నీకు నువ్వు రావాల్సిందని చెప్పేసి అవసరమైతే మా మామతో కానీ వాళ్ళ మామ మా మామతో కానీ మాట్లాడుతాను అందరితో వాళ్ళతో. సో తీసుకొచ్చేస్తాను నేనైతే. వాళ్ళు స్కూల్కి పోయేలోపు అవుతాయా?
స్కూల్ పోయే లోపల వాళ్ళు క్యారియర్కి అయ్యి వాళ్ళు తినేకైతే చాలు. మనమేమి ఈ టైం నుంచి ఇంకా వేడి వేడి దోశలే తిందామని లేట్ అయ్యి లేస్తాం మేము, లేకుంటే పొద్దుగాలగే ధ్యాస వచ్చిందా.
ఎప్పుడైనా చేసుకొని తినొచ్చులే.
ఇంకోటి అత్రసాలు పాకం అయితే పట్టేదా,
అదే అదే అడుగుదాం అనుకున్నారా.
నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చేదా. నేను నైట్ చూపి సూపర్ వచ్చింది.
బాగా వచ్చిందా?
నైట్ అయితే మా చిన్నత్త అయితే పట్టించేదా. తర్వాతకి బాగా పిండి ఒకసారి మనం ఇంకా నీళ్ళు వేసుకొని బాగా చేయితోనైతే బాగా అదం చేసుకొని అయితే అత్రసాలు చేసేద్దాము. చూపిస్తాలేండి.
అత్రాసలు అరిసెలు అంటారు, ఒక్కొక్కరికి ఒక పేర్లేండి.
గారెలు అని కూడా అంటారు అప్పుడు కాలం పెద్దలైతే, గారెలు అంటారు.
గారెలు
మా ప్రశస్త మేము ఇది కాదు కదా మా అడిగింది కర్జికాయలు కదా అంటారు ప్రశస్త.
అన్నీ అవుతలేమా, ఓపిక పట్టండి అని చెప్పి.
అన్నీ చేస్తానమ్మా, ఒక్కోటి ఒక్కోటి అయిపోని అంటే సర్లే అంటే ఊకైంది.
ఎంత ప్రిపరేషన్ చేసుకోవాలి ఆ స్వీట్లు చేయాలంటే కానీ వాళ్ళకి తెలియదులే. కానీ స్ట్రైట్గా అడిగేస్తారు ఏం కావాలని.
ఏమంటే ఇంకా సంవత్సరానికి ఒకసారి చేస్తాను, నేను మధ్యలో చేయను. ఇంకా ఈసారి ఇంకా జాతరకి పండగ రాలేదు మా చిన్నమ్మ, జాతరకు వస్తానని చెప్పింది. జాతర కూడా అయిపోయింది, అంటే నెల వరకు ఉంటుందిలేండి. ఇంకా వస్తే తినేకి బాగుంటుంది, ఇంట్లో కజ్జికాయలు అత్రసాలు చేసి పెడతా అని నా ఆలోచన అంతే, ఇంకేం లేదు. ఇంకా ప్రశస్త నువ్వు
వద్దులేరా మీరే.
కొంచెం తాగు, చలి పెడుతుంది.
కొంచెమే ఉంది, అందుకే దానికి ఆపేసుకో.
నేను వద్దనడము, మీరు తాగనడము, వద్దు వద్దు అనుకుంటే అన్నీ తాగేస్తాం అంటున్నారు.
ఏం కాదులే, ఏం లేదు, టీ తాగడంలో తప్పేముండదు చెప్పండి. పొద్దున్నే చలి పెడుతుంది కాబట్టి వేడి వేడి టీ తాగితే కొంచెం వెచ్చగా అనిపిస్తుంది. ఇంకా అందరికైతే సంక్రాంతి అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు మా ఫ్యామిలీ తరపు నుంచి. ఇంకా మా ప్రశస్త వాళ్ళకైతే సంక్రాంతి సెలవులు వస్తున్నాయి కదా, ఇంకా అందుకనేసి పిండి వంటలు నేను చేసి పెడదాం అనేసి నా ఆలోచనతో చేస్తున్నాను. ఇంకా 2 బకెట్లకైతే చేసి పెడతాను. మా చిన్నమ్మ వస్తే మా చిన్నమ్మ వాళ్ళు తింటారు, పిల్లలు తింటారు, అందరు తింటారులేండి. అందుకనేసి దండు చేద్దామని 2 కేజీలు అనమాట అత్రసాల పిండి వచ్చేసి 2 కేజీల పిండి. తర్వాత చూపిస్తాలేండి, బాగా వచ్చింది.
దండిగా అవుతాయి అవి, దండిగా అవుతాయి 2 కేజీలు అంటే.
దండిగా అయితే ఇంకా నన్ను చేసేది ఎప్పుడో ఒకసారి కదా అనేసి ఇంక 2 కేజీలకి వేసాను. మనం మిక్సీ పడితే మీ అన్నకి నచ్చదు గ్లోరీ, మీ అన్నే పట్టింది చట్నీ.
చట్నీనా? ఏమో నేను తొందర పోయి అంటే
పట్టండి.
రాలేదు, మనం ఎట్లా పట్టింది, నన్ను పడితే చాలా టేస్ట్ ఉంటుంది అంటాడు కాబట్టి ప్రతాపే పట్టాల.
సేపుది. సాల్ట్ ఒకటి తప్పు వేస్తాం అంతే.
లేదంట అట్లే బాగా మెత్తగా కావాలంట చట్నీ, బాగా టేస్ట్ ఉంటుందంట. ఏమోలని చాలా చెప్తాడు.
రఫ్ పట్టకూడదు, రఫ్ పట్టేస్తే అది బాగుండదు.
సర్లే
తిప్పేసే నీట్గా కింది పైకి, పై కిందికి
ఇంత చింతపండు ఎల్లిపాయలు ఉప్పు వేసి పడదాం.
తీసేసి ఇంకా కొన్ని ఏమైనా మెత్తగైనాయి మెల్లగా.
కొంచెం ఉందిలే.
ఆల్రెడీ అయిపోయినాయండి. పచ్చిమిర్చి, వేరుశనగ విత్తనాలు అన్నీ పట్టేసినారు. ఇంక ఇవి ఒకటైతే చట్నీకి రెడీ చేసేద్దాం.
మీరు చట్నీ చేసేలోపు నేను దోశలు చేస్తాను.
యావదినే
ఏమన్నా తీసుకో, మల్లెపూలు అని తీసుకో, కనకాంబరాలు అని తీసుకో.
అవి లేరా
ఏమో ఇదే ఇదే అంటే.
ఒక మూడు
చెప్పరా యావి
మల్లెపూలే తీసుకుని నాకు 3.
అంతేనా?
అంతేనా?
ఓకే, ఇంకొన్ని చట్నీ రెడీ అయింది అనమాట పిల్లల కోసం అయితే. సో ఇంక ప్రమీల కూడా దోశలు వేస్తుంది. సో అక్కడికైతే వెళ్ళి చూద్దాము.
స్కూల్కి టైం అవుతుంది ఇంకా.
క్యారియర్ కట్టాను చూడు దోశలు అందరికి.
రెడీ అవుతున్నారు అక్కడ. క్యారేజ్ కట్టేసినావా?
ఇంకా
ఒక క్యారియరే కట్టమని
మరి క్యారియరే మనం తినేదానికంటే ఫస్ట్ క్యారియర్ ఉంది మా తంటుంటే
వారిని ఏమంత ఇంట్రెస్ట్ వచ్చిందో.
మరి వాళ్ళ ఇంట్రెస్టే వాళ్ళకి. ఇంకా
మొన్న వాళ్ళ ఫ్రెండ్ కట్టుకొచ్చిందంట.
6 దోశలు పెట్టాను చూడు. ఇంకా
6
చట్నీ ఒకటే పెట్టి పాపలకి. ఈరోజు పోయి ప్రిన్స్ అమ్మకి లాస్ట్ రోజు కదా, బుక్స్ కొనుక్కుంటే ఇంకా బుక్స్లో హోంవర్క్ రాసిస్తుందంట. రోజు మనం దగ్గరుండి రాపియాలంట చూడు.
ఏమేమి రాయాలో చెప్పి పంపిస్తాను, ఇంటి దగ్గర రాపండి అని చెప్పినారు కదా.
నువ్వు కూడా ఇంకా వేడి వేడి దోశలు వేడి వేడి చట్నీ తినాను. నేను కూడా వేడి వేడి తింటాను. అసలు అన్నం తిని బయటకు లోపల కూర్చుంటే చలి తీసుకుంటుండ తెలుసా, బయటకు వస్తే ఇంకా ఎండకుండి ఉండి లోపలికి పోతే వణుకుడు తీసుకుంటుంది మధ్యాహ్నం కానీ పొద్దున కానీ. నిజంగా చాలా చలి ఉండదు.
రండి. వాడేంద్ర ఏడుపు కొట్టుడు వస్తున్నాడు ఏంది వెనుక?
నాకు స్నానం చేపి అని ఏడుస్తుంది.
ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రాల.
నాన్నకంటే
అక్కడ పొగ వస్తుంది, పొగ.
ఇటు ప్రిన్సెస్ కొంచెంసేపు చట్నీ వీళ్ళు క్యారియర్ బాక్స్ ఆడ
కూర్చోండి ఈడ, కూర్చోండి ఈడ. ఉందిలే,
ఈడే ఉండదు చూడు. చట్నీ మర్చిపోయారు.
పెట్టి దీని మీద పెట్టే ఉన్నాయిలే, సైడ్కి పెట్టి.
పట్టు పూలు పెట్టుకోండి ప్రశస్త. ఏమంట
క్లిప్పులు తెచ్చేదిరా లేదంటే తెచ్చలేదు లేవు నా వద్ద ఆటది.
నాన్నకి
చలి నిల్లు స్నానం చేసేరా వణుకుడు తీసుకునే అమ్మలు బిగుసుకునేరు అట్లే.
ఏది
వేడి నీళ్ళే ఏ అక్షరాలు ఉంది కదా పాపం.
కింద పడి ఏం తగిలించుకుందా ఏమి? ఎవరు చెప్పింది చెప్పండి, మాకు దోశలు కావాలా క్యారేజ్ కానీ ఎవరు చెప్పింది మీ ఇద్దరిలో?
ప్రిన్సి ప్రశస్త ఇద్దరు
ఎందుకు చెప్పావురా? ఎందుకు చెప్పినావు చెప్పు? దోశలు తినాలని ఎందుకు అనిపించింది చెప్పు, పైకి చూసి చెప్పు.
నీవు కూడా పోసుకొని
నాకు దోశ పెన్ను కావాలి. అందరు దోశలు తింటారు అందుకే
అందరు దోశలు తింటారంట చూడి.
దోశ పెండి
అందరు దోశలు లేదని నువ్వు దోశ అడిగినావా? ఎవరే అమ్మా ఇట్లుంది
నేనే
నేనే ప్రిన్సి, ఓ ప్రిన్సి, నాయన వస్తాడు చూడు మధ్యాహ్నము, వీలైతే నాన్న కూడా వస్తాను డాడీ. మన ఫ్యామిలీ
చెప్పు. స్కూల్ కాడికి రావాలా వద్దా ప్రిన్సి?
కావాలా
నువ్వా? నువ్వు ఎక్స్ట్రాగా ఉంటాయిలే, నువ్వు తోకున్నట్లు నిన్ను వదిలిపోవడానికి ఏమి ఉండదులే, తోలుకోపోతాంలే ప్రైజ్ ఎక్కను కూడా.
మా మామ దోటివా?
నీళ్ళు పోసుకుందు, కొత్త డ్రెస్ వేసుకుంది వాడు అమ్మని అడుగు. ఏమ్మా నీళ్ళు పోసి కొత్త డ్రెస్ అంటే
అన్నీ కొత్త డ్రెస్ వేసుకొని పూలు పెట్టుకొని
పట్టు బాటిల్ మీద
పంపిస్తాను
ప్రేయర్కా
బూట్ తినేసి
అన్నం తినేకి స్టోరీ చెప్పడం లేట్ అయినాక.
పంపిస్తాను.
అవునా? ఎట్టుంది దోశ?
బాగుందే.
మాట్లాడితే ఏమో డబ్బులు రాలుతాయి నోటి నుంచి, ముత్యాలు రాలిపోతాయేమో. ఇట్లా అంటే ఇట్లా.
బాగుండదు నాయన అని చెప్పాల.
ఈరోజు మేడంతో అందరితో మంచిగా మాట్లాడి హ్యాపీగా రండి. ఇంకా హాలిడేస్, సంక్రాంతి హాలిడేస్ 9 రోజులు లేదు ఇంక పడి, అర్థమైనా?
హాలిడేస్, సంక్రాంతి హాలిడేస్ చూడు.
ఎన్ని రోజుల?
ఇంకా ఇంకా డబల్ రెండు చేతులు పెట్టి ఇట్లా పెట్టు ఇట్లా పెట్టి చెప్తారు.
ఇంకా 5 యాడ్ చేయి.
అన్ని రోజులు లేదు చూడు, అన్ని రోజులు లేదు. ఇంకా అన్ని రోజులు ఇల్లుని గుల్ల చేసి కొట్లాట్లు గొడవలు చేసి
ట్యూషన్ ఉంటుంది అయినా ట్యూషన్ పంపిద్దాం.
అవు వాళ్ళ
ఇంకా ఇప్పుడు వద్దు ట్యూషన్కి. ఇంకా
గోల్ చేస్తా బాబా.
వెనక వీళ్ళు పరిగెత్తుకుంటా సార్ ప్రైజ్. ఫోన్ జాగ్రత్తగా వెళ్ళండి మా. వద్దురా ప్రైజ్, మనం బండి మీద వెళ్దాం తర్వాత వాళ్ళు పోని.
చింతకాయలు వాళ్ళు పెంచారు మనవు
ఎంత అవి మనువా?
మన చింతక్కు లేకుంటే కానీ మనకి ఏడవుతుందప్ప.
కరెక్ట్ అయిపోయింది అలా ఏంటది అంతే. సో చింతకాయలు మా నాయన చెప్పి ఏమంటాడో. ఇగోండి
మీ నాయన తెస్తే తెస్తే అంటుంటే అవి టైం ప్రకారం తెంచుతారు, ఈ కాలం తెంచుతారు.
చింతకు దొంచాలా?
బోటుగా సరిబాలు ఉండదు.
అది సగం ఇది సగం ఉండాల.
ఇట్లయితే చింతొక్కు బాగుంటుంది అనమాట.
ఉన్నిలే.
వీటిలోకి ఇంకా 200 సంత కావాల, మెంతాలు, పసుపు, ఉప్పు.
పసులు మెంతు, పసుపు మెంతు.
కాదు, మన వాళ్ళు చింతకు పెంచేటప్పుడు వీడియో తీయండి అంటారు కదా, ఖచ్చితంగా తీస్తాంలేండి.
ఒక ఫుల్ వీడియో తీద్దాం నీట్గా.
నీట్గా ఏమేమి వేస్తామో అవన్నీ.
తినాలనిపిస్తుందారా? ఇగో దూర పండుగ
టైం బాగుంటాయి చింతకాయలు.
తీయగుంటాయి చిన్న చింతకాయలు కదా.
పుల్ల పుల్లగా ఉంటాయిలే,
ఏ బోటు తీయగుంటుంది. ఇగో దూరగా అటు ఇటు కాకుండా ఉంది, బాగుంది.
అటు ఇటు కాకుండా ఒగురు ఒగురు ఉండాల, బాగుంటుంది చింతకు చట్నీ. పోయినసారి దాని చట్నీ గుర్తుండదా నీకు? నువ్వు వచ్చింటివో లేదో.
ఏనుండదు
ఏ వచ్చింటివి వచ్చింటివిలే అవుతారమ్మ వాళ్ళ ఇంటికాడ.
తారమ్మల ఇంటికాడ కదా వచ్చింది.
మొన్న కూడా ఆటోలోకి వేసుకొచ్చిండ్రు కానీ అట్లే బాయ్ అరిసె కూడా.
200 మనవా? అవన్నీ కలిసి 200.
200.
పోయినసారి ఎంత తీసుకుని గుర్తుంది ప్రేమలా?
తెలుదు, నువ్వే కదా తెచ్చింది, ఆడో తెచ్చింటివి.
చాలా రేటు తీసుకుని అసలు. ఈడలే అక్కడే మన ఊర్లోనే చింత చెట్టు. సరిపోతావా మరి? సరిపోతావా అవన్నీ?
మనం తెచ్చాను మరి వాళ్ళకింత మనకింత వాళ్ళకింత పెట్టిస్తే మనకి ఈడుండాడు.
నువ్వు ఇంకన్నీ మన రెండు మనువులు వస్తాయి.
ఆడ రోడ్డు కాడగానే ఉంటుంది పోదురా.
ఫోన్ చేయమాట. ఇవి నానబెట్టుకుంటే మరి సాయంత్రం బాగా బట్టలకు గంట కట్టి నానినాక బట్టలకు గంట కట్టి పెట్టి తర్వాత రాత్రికి మిక్సీ పట్టుకొని పాకు పట్టుకుంటే బాగుంటాయి. అతరసాలు చేసి ఇంకా అతరసాలు బచ్చాలే, రెండు పడవలు బచ్చాలే. విట్టూరమ్మ వస్తే చేసుకుందాము చేసుకుందాం అనుకుండ్రి. వాళ్ళకేమో కొంచెం ఇంకా పని ఉండే, వాళ్ళ ఆడపిల్లలు వచ్చిండ్రి. ఇంకా సరేలేమ్మా ఆడే చేసి పంటకు పోయినాక వస్తులేమ్మా అంటే వస్తుంది మరి అమ్మ, ఇంకా రేపు వారం వస్తుందేమో. దానికే చేసి పెట్టుకుంటే పిల్లలకి ఇన్ని అవుతాయి. ఇటువరమ్మ పండగకు వచ్చలేదు, వచ్చిందమ్మ ఇంకా అత్తరసాలు తింటుంది. ఇంక గ్లోరీగానే అత్తరసాలు అంటే ఇష్టము, దానికే కదా
నాకు కాదు అక్కకే ఇష్టం.
అక్కకి నీకు కరచకాయలు కానీ చేసుకోండి.
నాకు కర్జికాయలు అంటే ఇష్టం.
దీంట్లోకి నూరు బియ్యం వేసుకోండి, కొంచెం గిన్నె నూరు బియ్యం వేస్తే మెత్తగా ఉంటావు అన్నమాట. అత్తరసాలు మెదుగు ఉంటాయి, బాగుంటాయి ఇవి.
ఆగండి, కొరి బియ్యంలకి కొరి బియ్యం
కొన్ని మామూలు స్టోర్ బియ్యం, వరి బియ్యం అని అంటారులేండి ఒక మాటలో చెప్పాలంటే. ఇంకా కొరు బియ్యము వరి బియ్యం అయితే ఇంకా రెండు అయితే నానబెట్టి సాయంత్రం వరకు నానబెట్టి ఇప్పుడైతే నీళ్ళు వేసి బాగా ఒకసారి కడిగి నానబెడతాను. కడిగి నానబెడితే సాయంత్రం వరకు బాగా నానిన తర్వాత కాటన్ క్లాత్ మీద అయితే ఆరబెట్టి పాకం అయితే రెడీ చేసుకుందాము. సాయంత్రము బాగా ఎంతెంత బాగా నానితే అంతంత బాగుంటాయి అత్రాసాలు. అందుకనేసి ఫస్ట్ నానబెడతాను.
బాగా 2-3 సార్లు కనుక అడిగే వదిన.
కడిగేస్తే ఇంకా నేనైతే ఇంకా అత్రాసాలకైతే పొద్దునల్లా పొద్దున్న నుంచి వరి బియ్యము కొర్ర బియ్యం అనమాట బాగా నానబెట్టి ఇప్పుడైతే ఫ్యాన్ గాలికి ఆరబెట్టి ఇంకా మిక్సీకి అయితే పట్టి జల్లెడ పట్టాలి కదా, పడుతున్నాను.
సోడా పొడి అట్లా ఏం అవసరం లేదా?
ఏమో అన్ని మా చిన్నత్తను అడిగి చేస్తాను, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాను అత్రసాలు. అది కూడా ఇంట్లో పాకం రెడీ చేసి
పిల్లలు
ఒక్కసారి మనం పాకం రెడీ చేసేది చూసుకుంటే, ఎందుకంటే ఇన్నోటి చేసుకాసి వేస్ట్ కాకూడదు. ఏదైనా ఫాల్ట్ అయితే ఇంకా పాకం సరిగ్గా రాకుంటే అత్రసాలే సరిగ్గా రావు.
అత్రసలన్నా అరిసెలన్నా ఒకటేనా?
అత్రసాలన్నా అరిసెలన్నా ఒకటి. మా సైడ్ అత్రసాలు గారెగలు అని కూడా అంటారు.
ఇట్లా ఎన్నిసార్లు పట్టాలమ్మా?
అట్లా ఒకరు పడుతూ ఉండాలా, ఒకరు ఇట్లా అనుకుంటుంటే తొందర తొందర అవుతుంది.
ఉమ్.
అట్లానే తొందర తొందర చేద్దామని వంట కూడా అయ్యింది. మా ఇంట్లో వచ్చేసి ఈరోజు కంది గుగ్గులు చారు, రొట్టె అనమాట. రొట్టె చేస్తుంది, గుగ్గులు అయింది, చారు కూడా ఉడుకుతుంది. అన్నం ఒకటే ఉండాలి, బియ్యం బాగా నానిన తర్వాత అన్నానికి పెడదామని ఊరుకున్నాము. ఇది ఐఫోన్ ఎప్పుడు కరెంట్ పోతుందో తెలియదు. ఇంకా దోశలకు నానబెట్టింటి కదా, దోశల పిండి కానీ మిక్సీకి పట్టి పెట్టేనా. ఇది ఒక్క పని అయిపోతే ఇంకా పాకం రెడీ చేసి తొందర పిండి అదం చేసి పెడితే ఈరోజు నైట్ అంతా నానబెట్టి రేపు పొద్దున్న ట్రై చేస్తాను ప్రసాద్. ఇంకా ఇట్లా చూడు గ్లోరీ, ఏమన్నా మనకు రవ్వ రవ్వ అనిపించినా మిక్సీలోకి వేసి మనం మిక్సీ పట్టుకుంటే అయితే అంతే.
ఉమ్.